కృష్ణం వందే జగద్గురుం. Welcome to Raavayya Nallanayya devotional channel. ఈరోజు మనం ఓ చక్కనైన పాటను నేర్చుకుందాం. అది పూజ్యులు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి కీర్తన క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని. చాలా అద్భుతమైన కీర్తన. ఈ కీర్తనను శ్రీ మహాలక్ష్మికి నీరాజనంగా ఇంకా ముందు కానీ ఇంకా తరువాత కానీ ఎవ్వరు కానీ ఎప్పుడు కానీ ఇంత చక్కని కీర్తనను స్తోత్రం చేయటం సాధ్యం కాదు. అంత చక్కనిది. ప్రతి ఒక్కరు కూడా విధిగా నేర్చుకోవాల్సిన కీర్తన. ఈ కీర్తనను మనము ఆర్తితో భక్తితో మనము అమ్మవారి దగ్గర శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దగ్గర గనక మనము పాడితే అమ్మ ప్రసన్నమై అలా దిగి రావలసినంత అందమైన కీర్తన. దీనిని మధ్యమావతి రాగంలో జతకూర్చబడినది. అలాగే ఆదితాళం గరిమెల్ల బాలకృష్ణ గారు పూజ్యులు, అలాగే స్వర్గీయులు garimella balakrisna గారు ఈ కీర్తనను ఎంతో అద్భుతంగా గానం చేశారు. మనం కూడాను ట్రై చేద్దాం. మరి ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఫాలో అవుతుండండి. చక్కని కీర్తనలకు, చక్కని పాటలకు, చక్కని స్తోత్రాలకు, ఆధ్యాత్మికమైన వీడియోలకు మన ఛానల్కు సపోర్ట్గా ఉండండి, ఫాలో అవుతుండండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కీర్తనను స్టార్ట్ చేసేస్తాను. క్షీరాబ్ది కన్యకకు, క్షీరాబ్ది అంటే పాల సముద్రము, కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని. శ్రీ మహా అన్న తర్వాత లైట్గా కొంచెము గ్యాప్ అంటే ఇచ్చి ఇచ్చినట్టుగా హా అన్న తర్వాత శ్రీ మహా అంత చిన్నగానే లక్ష్మికిని, శ్రీ మహాలక్ష్మికిని, శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం. ఇక్కడ కూడా నీరాజనం అనే చోట కూడా చాలా చక్కగా లాలిత్యంగా పలకండమ్మా. నీ నీ తర్వాత కొంచెము ఈ వచ్చేట్టుగా నీరాజనం. నేను అంటునేటప్పుడు మీరు కూడా అంటుంటే అలా మనము వింటూ అంటూ ఉంటే పాట అన్నది ఈజీగా మనకు వచ్చేస్తుంది. సరేనా? నీరాజనం నీరాజనం.
పల్లవి ఈ లైన్ మనము 2 టైమ్స్ అనవలసి ఉంటుంది. ఇప్పుడు మనమందరము ఒకసారి ఫాస్ట్గా అందాం, నాతో పాటు కూడా మీరు అనండి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఓకేనా? పల్లవి ఈ విధంగా ప్రాక్టీస్ చేసినాక నెక్స్ట్ చరణంకి వచ్చేటప్పటికి జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు. ఇది కూడా మనము 2 టైమ్స్ అనవలసి ఉంటుంది ఈ లైను. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు. నెక్స్ట్ నెలకొన్న కప్పురపు. కప్పురపు అనేటప్పుడు కప్పు అప్పు దగ్గర ఒత్తి మనం పలకాలి. కప్పురపు నీరాజనం. చరణంలో ఈ 2 లైన్లు మనము ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. నాతో పాటు మీరు కూడా అనండమ్మా. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. మళ్ళీ సెకండ్ టైం మనం అనేటప్పుడు ఇక్కడ వేరియేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. జలజాక్షి. సెకండ్ టైం మనం అనేటప్పుడు జలజాక్షిని ఈ విధంగా పలకాలి. జలజాక్షి. గుర్తించారా? నాతో పాటు మీరు కూడా అనండి అమ్మా. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. తర్వాత నెక్స్ట్ లైన్కు అలివేని తురుమునకు హస్తకమలంబులకు హస్త కమలంబులకు అలివేని తురుమునకు హస్తకమలంబులకు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నిలువు మాణిక్యముల నీరాజనం. ఇక్కడ మాణిక్యముల అనేటప్పుడు కూడా మనం చాలా లాలిత్యంగా చక్కగా పలకడానికి ప్రయత్నం చేయాలమ్మా. నేను అంటూ ఉంటే నా వెంట మీరు అన్నారంటే మీరు అలా ప్రాక్టీస్ అయిపోతుంది, సరేనా? నీరాజనం అనేటప్పుడు కూడా చివరిలో మూ క్లోజ్ అయ్యేటప్పుడు నీరాజనం అని పలకాలి. మళ్ళీ మనమంతా ఒక్కసారి చెప్పుకుందామా? అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. సెకండ్ టైం అనేటప్పుడు మనము ఇక్కడ వేరియేషన్ ఇవ్వాలి. అలివేని గుర్తించండి, బాగా అబ్జర్వ్ చేయండి, పట్టుకోండమ్మా. అలివేని అలివేని మనం మొదటిసారి అనేటప్పుడు ఏమన్నాం? అలివేని తురుమునకు అన్నాం కదా. ఇక్కడ సెకండ్ టైం అనేటప్పుడు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం ఈ విధంగా అనవలసి ఉంటుంది. మళ్ళీ ఒకసారి అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. First time. Second time ఇప్పుడు అలివేని తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం, నిలువు మాణిక్యముల నీరాజనం. మళ్ళీ 2 టైమ్స్ అన్నాక నిలువు మాణిక్యముల నీరాజనం, నీరాజనం, నీరాజనం. సరేనా? ఈ విధంగా అనాలి. నిలువు మాణిక్యముల నీరాజనం, నీరాజనం, నీరాజనం. నెక్స్ట్ మనం ఎప్పుడులాగే పల్లవి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని పల్లవి అనేస్తే మనం నెక్స్ట్లో ఇంకా రెండవ చరణాన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతుండండి అమ్మా. చక్కగా కీర్తనలు పాటలు అన్నీ నేర్చుకోండి. ఛానల్కు సపోర్ట్గా ఉండండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై భారత్, జై హింద్.